శ్రీ కాళహస్తి పట్టణంలోని బహదూర్ పేట వద్దనున్న మస్జీదే ముహమ్మదీయలో ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభమయ్యింది. ఈ సందర్భంగా కరపత్రాలు పంచడంతోపాటు దీని గురించి అవగాహన చేయడం జరిగింది. ఒకరికొకరు అన్న దమ్ములవలె కలసిమెలసి ఉండాలని కోరారు. పాల్గొన్నవారు షేక్ అమీర్ బాషా, గౌస్ మోదీన్, జబ్బార్, లాల్ బాషా, యగ్దానీ, ముజమ్మిల్ అహ్మద్, షుకూర్ అలీ, నబీ, చాన్ బాషా, అబబకర్, షబ్బీర్, అక్బర్, ముహమ్మద్, అమీర్ తదితరులు పాల్గొన్నారు.
వారికి వెలుగుపరిచి మనందరం కూడా సమిష్టిగా పరస్పరం సహకారాలు అందించాలని మరొక్కసారి అందరికీ విన్నవించుకుంటూ ముగిస్తున్నాను.
హక్కులు, ఆదర్శ పొరుగువారు, ఆదర్శ సమాజం. ఇలా ఇలాంటి ఇలాంటి ఉద్యమాలు జమాతే ఇస్లాం చేస్తుంది కాబట్టి పరస్పరం ముస్లిముల్లో, హిందూ సోదరుల్లో ప్రేమ ప్రేమానురాగాలతో మెలగాలని ఆశిస్తున్నాం.